Hi friends, good morning. నేను ఇక్కడ దానిమ్మ గింజలు సబ్జా నైటే నానబెట్టాను. దానిమ్మ మిక్సీ వేసాను. మిక్సీ జార్లో ఈ విధంగా వడకట్టాను. నెక్స్ట్ కూడా మళ్ళీ వేసి ఇంకా స్పూన్తో గిన్నెలోకి ఈ విధంగా వడకడుతున్నాను. ఎందుకంటే ఇదిగోండి మొత్తం జ్యూస్ అయితే ఈ విధంగా వచ్చింది. సబ్జా కూడా నేను నైటే నానబెట్టి ఉంచాను. సబ్జా అనేది చాలా మంచిది, దానిమ్మ కూడా మంచిదే కాబట్టి మేమైతే ఈ విధంగా ఎండలకి తీసుకుంటున్నాము. ఇంకా శ్రీవారు వచ్చేసి ఐస్ క్యూబ్స్ అయితే వేయమన్నారు, నేనైతే వేసుకోలేదు. ఈ విధంగా అన్ని రకాలు ఏమేం తాగుతున్నాం అనేది మీకు వీడియో రూపంలో షేర్ చేస్తాను. ఎవరికన్నా యూజ్ అయితే కనుక ఈ విధంగా ట్రై చేసి చూడండి. మేమైతే ఇలా చేస్తున్నామని మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. సబ్జా దానిమ్మ జ్యూసు అయితే రెడీ అయింది విత్ ఐస్ క్యూబ్తో. చల్ల చల్లగా ఎండలకి ఈ విధంగా అయితే తాగుతున్నాము. ఏదో ఒకటి ఏం తాగుతున్నాం అనేది డైలీ వీడియో అనేది వస్తుంది. మీరు తప్పకుండా చూసి srinu rani kitchen అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా శ్రీవారు నేను అయితే ఈ విధంగా తీసుకుంటాం. చూసారా, చాలా చల్ల చల్లగా దానిమ్మ సబ్జా జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.